నిన్న విజయనగరం నుంచి వీళ్ళందరూ మాట్లాడతాం మన మన కార్యకర్తల మీటింగ్లో మాట్లాడుతూ ఉంటే నేను ఒకటి చెప్పాను మీరు వాళ్ళని రానివ్వకూడదు వీళ్ళని రానివ్వకూడదు అంటే నేను అందరితోటి రానివ్వాలి ఎందుకంటే ప్ర ప్రపంచం ఒక్కళ్ళది కాదు నా ఉద్దేశం ఎలా ఉంటుందంటే అవినీతి పనులు మన పార్టీలకు వచ్చినా వాళ్ళు నీతివంతులుగా మారిపోవాలని కోరుకుంటాను అవినీతి పరులు వచ్చి అంటే నేను గంట గారిని నేనైతే ఆహ్వానించిన పార్టీలకు మీకు అది కూడా చెప్తున్నాను అంటే నాకు బాగా తెలుసు ఆయన నాకు ఆయన మీద కోపం ఏం లేదు కానీ ఆయనకి మనకి సరిపడదు ఆలోచన ధోరణి కానీ ఎలా ఉండాలంటే అలాంటి వ్యక్తులు ఆయనని కాదు అలాంటి వ్యక్తులు వచ్చినా కానీ వాళ్ళు మన వాళ్ళు దోచిన ఆస్తులు ప్రజలకు ఇచ్చేయాలి అంత అంత సంస్కరింపబడాలని కోరుకుంటారు అంటే ఇది అంటే నువ్వు రాజకీయాల్లో నిలదొక్కుకోవాలంటే పక్కనే అవినీతి పనులంత ఉండిపోయి నేను రాను బురద బురద ఉంది కాబట్టి బురదలో దిగనంటే నువ్వు మరి అద్భుతమైన కమలం ఎలా వస్తుంది బురదలో నుంచే ఒక కమలం వస్తుంది అదే భగవంతుడికి నివేదన ఇవ్వబడుతుంది అలాగే జనసేన కూడా అవినీతి మయంలో కూరుకుపోయిన రాజకీయ వ్యవస్థలో నుంచే వస్తుంది దీనిని తీసుకెళ్ళి మన ప్రజలకి ఏదైనా మంచి చేయగలిగితే ప్రతి ఒక్కరికి అదే మన నివేదన ఇందులో నన్ను తిడతారు నాకు మట్టి అంటగడతారు అవినీ అన్ని అంటగడతారు తెలుసు నాకు కానీ విసిగిపోయిన ఎవడో ఒకరు దిగిపోరాటం చేయకపోతే బలంగా ఎదుర్కోకపోతే ఈ వ్యవస్థని మరింత అధోగతికి పాలిప్పు చూశారు కదా మనకి స్పెషల్ సిట్ అని చెప్పి ఇంత అవినీతి ఇంత అడ్డగోలుగా భూ కబ్జాలు జరిగితే ఎవరు మాట్లాడలేకపోయారు ఈ రోజున నేను నేను ఒక్కడిని వెళ్దాం అనుకుంటే వీగిపోతారు పోరాటాలకి రాజకీయ వ్యూహం ప్రజలకు ఎలా కావాలి మనకి ఎలా కావాలి అనేది రాజకీయ వ్యూహం నాకు వదిలేయండి రాజకీయ శాస్త్రాన్ని మిలిటరీ సైన్స్ ని పొలిటికల్ సైన్స్ ని సోషల్ సైన్సెస్ ని చదివి అర్థం చేసుకొని అవగాహన చేసుకుంటా ఉంటాను అన్ని అవగాహన చేసుకున్న వాడిని రాజకీయ ఎత్తుగడలు రాజకీయ వ్యూహం నాకు వదిలేయండి నేను ముందుకు తీసుకెళ్తాను ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి